లిక్విడ్ గంజాయి రవాణా అరికట్టడానికి ప్రత్యేక దృష్టి పెట్టామని Anakapalli జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా నర్సీపట్నంలో తెలిపారు. అల్లూరి జిల్లాలో తయారవుతున్న లిక్విడ్ గంజాయిని తను ఎస్పీగా పనిచేసినప్పుడు అరికట్టామన్నారు.
ప్రోగ్రామ్ మనం డిస్ట్రిక్ట్ వైడ్ ఏర్పాటు చేస్తూ ఉన్నాము. అన్ని కాలేజెస్, అన్ని స్కూల్స్లో వెళ్ళి ఈ యాంటీ డ్రగ్స్ క్యాంపెయిన్ కింద అన్ని స్టూడెంట్స్తో మనం మాట్లాడుతున్నాము. ఈ రెండు షార్ట్ ఫిల్మ్స్ తెలుగులోనే చూపిస్తున్నాము regarding harmful effects of ganja in society. దాని తర్వాత మనం పర్సనల్గానే స్టూడెంట్స్తో కూడా ఇంటరాక్ట్ చేస్తూ ఉన్నాము. వాళ్ళు గాంజాయి విషయంలో వాళ్ళకి అవగాహన ఇంక్రీజ్ చేస్తున్నాము, పెంచిస్తున్నాము. ఎస్పెషలీ మన నర్సీపట్నం టౌన్ ఏరియాలో, which earlier used to be known as gateway of ganja from agency area. ఇక్కడ ముఖ్యంగా నేను స్వయంగానే వచ్చి అలాంగ్ విత్ ఎస్డిపిఓ గారు and CI Narsipatnam town and CI Narsipatnam rural ఈ మంచి ప్రోగ్రాం పెట్టడం జరిగింది. లాస్ట్లో మనం ఓత్ కూడా అన్ని స్టూడెంట్స్కి along with all the officers ఇవ్వడం జరిగింది that we will fight against ganja and make Narsipatnam free of ganja issues. ఈ ప్రోగ్రామ్ సంబంధించి నేను వైస్ ప్రిన్సిపల్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను for organizing a very good program where more than 300 students participated. Thank you.
గంజాయి దొరికినప్పుడు కేవలం
కేసెస్లో ఇప్పుడు ఎవరు దొరుకుతున్నారు, వాళ్ళతో పాటు సిడిఆర్ అనాలిసిస్ చేసి, మొబైల్ డేటా అనాలిసిస్ చేసి, ఎక్కడ నుంచి అతనే సోర్స్ చేశారు, బ్యాక్వర్డ్ లింకేజ్ ప్లస్ ఎక్కడ తీసుకుని వెళ్తున్నారు, ఫార్వర్డ్ లింకేజెస్ అంటాము, డెస్టినేషన్, ఆ రెండు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము అన్ని కేసెస్లో. ఎన్డిపిఎస్ కేసెస్ సంబంధించి ఒక ఎస్ఓపి కూడా ప్రిపేర్ చేయడం జరిగింది. అందులో forward linkages, backward linkages, main kingpins వాళ్ళ మీద ముఖ్యంగా మనం ఫోకస్ పెడుతున్నాం. ఇది మనం ఎక్స్పెక్ట్ చేసాం లిక్విడ్ గాంజాయి, ఎందుకంటే డ్రై గాంజా క్వాంటిటీ ఎక్కువగానే ఉంటుంది కాబట్టి ఈజీగానే డిటెక్ట్ అవుతుంది. The moment the police checking increases, ఆటోమేటిక్గా వాళ్ళు స్విచ్ అవుతారు టు లిక్విడ్ గాంజాయి, ఎందుకంటే ఇది ఈజీ టు హైడ్. చిన్న ప్యాకెట్స్లో వాళ్ళు ఎక్కువ ట్రాన్స్పోర్ట్ కూడా చేయగలుగుతారు. సో దానికి సంబంధించి కూడా మనం ఇప్పుడు స్పెషలైజ్డ్ ఎన్డిపిఎస్ డాగ్స్ కూడా వాడుకుంటున్నాము. డౌనూరు చెక్ పోస్ట్ కావచ్చు, మన అటు సైడ్ భీమవరం చెక్ పోస్ట్ కావచ్చు, అనకాపల్లిలో వీమాడుగుల సైడ్ కావచ్చు. సో ఈ ఎన్డిపిఎస్ డాగ్స్కి స్పెషలైజ్ ట్రైనింగ్ కూడా ఉంటుంది. వాళ్ళు రెండు ప్రకారము గాంజాయి డిటెక్ట్ చేయగలుగుతారు, both dry ganja as well as liquid ganja. Liquid గాంజాలో ముఖ్యంగా ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్లో ఇది మషీన్స్ కొంతమంది ఊరులోని లోకల్గానే ప్రిపేర్ చేస్తారు. అది కూడా చాలా సీజ్ చేయడం జరిగింది లాస్ట్ 4-5 మంత్స్ పీరియడ్లోనే ఎప్పుడు కూడా ఎక్కడైనా మనకి లిక్విడ్ గాంజా దొరుకుతున్నాయి. మన బ్యాక్వర్డ్ లింకేజ్ ఎక్కడ ఉంది, ప్లస్ ఎక్కడ ప్రిపేర్ చేశారు, మన ఏఎస్ఆర్లోనే ప్రిపేర్ చేశారా, చిత్రకొండ ఆర్ మల్కాన్గిరి డిస్ట్రిక్ట్లోనే ప్రిపేర్ చేశాడు, ఒడిశా వైపు ప్రిపేర్ చేశారు, అదే మనం దర్యాప్తులు చేస్తున్నాం. సరే అండి.